ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం ఆగస్టు 10 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం దినవృత్తాంతములు మొదటి గ్రంథం 13వ అధ్యాయం 7, 9, 10 వచనాలు. వారు దేవుని మందసమును ఒక క్రొత్త బండి మీద ఎక్కించి అబీనాదాబు ఇంట నుండి తీసుకుని వచ్చిరి. ఉజ్జాయును అహ్యోయును బండిని తోలిరి. మందసమును పట్టుకొనవలెనని ఉజ్జా చేయి చాపగా యెహోవా కోపము అతని మీద రగులుకొనెను. అతడు తన చేయి మందసమునొద్దకు చాపగా ఆయన అతని మొత్తెను గనక అతడు అక్కడనే దేవుని సన్నిధిని చనిపోయెను. వ్యాఖ్యానాంశం: దావీదు యొక్క క్రొత్త బండి రెండవ భాగం. వ్యాఖ్యానాంశం: దావీదు యొక్క క్రొత్త బండి రెండవ భాగం. వ్యాఖ్యానం: నిబంధన మందసాన్ని మోయడమే లేవీయుల యొక్క ప్రత్యేకమైన పని అని సంఖ్యాకాండం 4వ అధ్యాయం 15వ వచనంలో చదువుతాం. ఆ తర్వాత కాలంలో దావీదు ఈ విషయాన్ని తెలుసుకున్నాడు. వాస్తవానికి ఈ సందర్భంలో అతడు దాన్ని గ్రహించలేకపోయాడు. దేవుడు ఈ సంఘటనను మనకు ఉపదేశం చేయటానికే వ్రాయించాడని అనటానికి ఏమాత్రమూ సందేహం లేదు. దేవుని కార్యాలయడలా విశాల హృదయంతో ఆసక్తి కలిగిన వ్యక్తి అయినా కూడా అతడు ప్రభు యొక్క వాక్యానికి సంపూర్ణంగా లోబడకపోతే దేవునికి సేవ చేయాలని ప్రయత్నిస్తున్నప్పుడు కూడా అతడు తప్పిపోయే అవకాశము లేకపోలేదు. ఉజ్జాయును అహ్యోయును బండిని తోలిరి అని రాయబడింది. బండి వెళ్తూ ఉండగా ఎద్దులు కాలు జారాయి. అది సహజమే. దేవుని నిబంధన మందసాన్ని కాపాడగలనని ఉజ్జా అనుకున్నాడు. అయితే వాస్తవం ఏమంటే తన మందసాన్ని ఆయనే కాపాడుకోగలడు. నిబంధన మందసాన్ని పట్టుకోవాలని ఉజ్జా ప్రయత్నిస్తుండగానే యెహోవా హస్తము కలుగజేసుకుంది. క్రీస్తు సంఘం విషయములోను క్రీస్తు సువార్త విషయములోను ఈ క్రొత్త బండి లాంటి విషయాలు దేవునికి సరిపడవు. క్రొత్త బండి అంటే ఏంటి? ఆరాధనలో గాని పరిచర్యలో గాని సంపూర్ణంగా లేఖనానుసారం కానిది ఏదైనా సరే అది దైవ సంబంధం కాదు, అది మానవ పద్ధతికి చెందినదే. కాబట్టి అట్టిది ఏదైనా దేవునికి విధేయుడైన వాని మనస్సాక్షిపై అధికారం చూపలేదు. ఇటువంటివన్నీ కొత్త బండి జాబితాలోకే వస్తాయి. ఉజ్జా యొక్క మరణం దావీదును తాను ఎంచుకున్న మార్గాల్లోని తప్పును గుర్తించినట్లు మేల్కొలిపింది.
మొదట అతడు దేవుని కోణంలో విమర్శ చేసుకున్నాడు. ఆ తర్వాత తనకు తానే స్వవిమర్శ చేసుకున్నాడు. దినవృత్తాంతములు మొదటి గ్రంథం 13వ అధ్యాయం 14వ వచనంలో రాయబడినట్లు దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో అతని కుటుంబమునొద్ద 3 నెలలుండగా యెహోవా ఓబేదెదోము ఇంటివారిని అతని సొత్తంతటిని ఆశీర్వదించెను. ఆ 3 నెలలు ఓబేదెదోము ఇంటిపైకి మెండైన ఆశీర్వాదాలు వచ్చాయి. ఆ 3 నెలల కాలంలో దావీదు దేవుని ఉపదేశాలను అధ్యయనం చేస్తూ అనుసరిస్తూ ఉన్నాడనేది స్పష్టం. దానివలన అతడు కూడా బహుగా ఆశీర్వదించబడటానికి దోహదపడింది. ఈ విషయాన్ని మనం తర్వాతి ధ్యానంలో చూడబోతూ ఉన్నాం. సహోదరుడు డబ్ల్యూటిపి వోల్సన్. శుభములతో వందనాలు.